సంవిత్ నిరసన ఐదు. బుద్ధందు దోచు జ్ఞానము శుద్ధంబని బల్కె పూర్వ పెద్దలు ధరను. విద్యకు దోచిన బింబము బద్దుండని బల్కె వేర విద్య విద్యలూరా. బుద్ధియు మనసు మిథ్య కాదటరా. బుద్ధి మనసును దోచు మిథ్య ప్రతిబింబములు. బుద్ధి మనసును దోచు మిథ్య ప్రతిబింబములు. మధ్య దోచిన దోచి మిథ్యైపోవును. పెద్దలను సేవించగనవలె బుద్ధి సాక్షియుగనని పరిమిది. హద్దులేనిది పెద్ద నవనిది వ్యర్థులకు తెలియంగరానిది విద్యా విద్యలూరా. బుద్ధియు మనసు మిథ్యగాదటరా.
బుద్ధందు దోచు జ్ఞానము శుద్ధంబని పల్కి పూర్వ పెద్దలు ధరను. విద్యకు దోచిన బింబము బద్దుండని బల్కవేరా విద్య విద్యలోరా. బుద్ధియో మనసో మిథ్య కాదటారా. బుద్ధి మనసును దోచు మిథ్య ప్రతిబింబములు మధ్య దోచిన దోచి మిథ్య అయిపోవును. పెద్దలను సేవించగనవలె బుద్ధి సాక్షియు గణని పరమది. హద్దులేనిది పెద్దవననిది వ్యర్థులకు తెలియంగరానిది విద్య విద్యలోరా. బుద్ధియు మనసో మిథ్యగాదటరా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ కూరాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారి మహాద్వైత కేసరి నందు సంవిత్ నిరసనలో ఈరోజు మనం ఐదవ కందార్థం. నాయన శిష్య, కొందరు పెద్దలు ఎలా పలికారు, ఆ పలికిన విధానం, దానిలో ఉన్న యథార్థాన్ని నీకు ఎరిగిస్తాను. బుద్ధందు దోచు జ్ఞానము శుద్ధంబని బల్కె పూర్వ పెద్దలు ధరను. ఇక్కడ జ్ఞానము అనేది దేనిలో తోస్తున్నది అనేటువంటి విషయం చెప్తున్నారు. ఇక్కడ బుద్ధి అనేది అంతఃకరణంలో ఉన్న బుద్ధి కాదు, ఇది ఇది ధీయుతమైనటువంటిది. ఇది అవ్యక్త రూపంగా నా స్వస్వరూపమైనటువంటిది ఈ బుద్ధి. దీనిలో తోస్తూ ఉన్నది గుర్తెరిగేటువంటి జ్ఞానమైన నేను.
అది శుద్ధము అని పలికారు పూర్వ పెద్దలైనటువంటి వారు, జ్ఞాన మార్గములలో మమేకమైనటువంటి వారు. ఏదైతే తోస్తూ ఉన్నదో ఈ మహత్తు అనే దానిలో తోచేటువంటి మహదహంకార స్వరూపమైన నేను ఏదైతే ఉన్నానో దానిలో తోచేటువంటి జ్ఞానం, ఇక్కడ బుద్ధి అనేది మొదలు, అది శుద్ధమైనటువంటిది అని పలికారు, అది శాశ్వతమైనటువంటిది అని పలికారు పూర్వ పెద్దలు. అయితే విద్యకు తోచిన బింబము, ఇక్కడ విద్యకు తోచిన బింబం అంటే ఏంటి? విద్య అంటే ఏంటి? తెలివి. తెలివికి తోచినటువంటి జ్ఞానం, దాని ప్రతిబింబమే అది. బుద్ధికి తోచినటువంటి జ్ఞానమే విద్యకు తోచినటువంటి బింబము, రెండు ఒకటే. బద్ధుండని బల్కెవేరా విద్యా విద్యలురా, బుద్ధియు మనసు మిథ్యాగా దటరా. విద్యకు తోచినటువంటి బింబము ఏది? నేను. దా అది బద్ధుడవు అని ఎలా పలుకుతున్నావు? ఎందుకంటే ఈ బ్రహ్మమైనటువంటి బుద్ధి ఏదైతే ఉన్నదో, దానికి తోచినటువంటి జ్ఞానము ఏదైతే ఉన్నదో అది శాశ్వతమని, దానికి ప్రతిబింబింపబడేటువంటి బింబము ఏదైతే ఉన్నదో దానికి బద్ధుడవని ఎలా పలుకుతున్నావు? విద్యా విద్యలే శిష్య, విద్యా అవిద్య, అవ్యక్తము వ్యక్తము, ఆవరణము విక్షేపము, ఇంతే, ఇవి రెండు ఒక్కటే. బుద్ధియు మనసు మిథ్యాగాదటరా. ఆ మహత్తు కానీ మహదహంకారం కానీ ఇవి మిథ్య నాయన అని చెప్తున్నారు. ఇంకా బుద్ధి మనసును దోచు మిథ్యా ప్రతిబింబములు. ఈ బుద్ధి మనసును దోచేటువంటి మిథ్య ప్రతిబింబమే కానీ మరొకటి కాదు. అది లేనిదే ప్రతిబింబము లేనిదే. మధ్య దోచిన దోచి మిథ్య అయిపోవును. మధ్యలో ఏదైతే తోస్తూ ఉన్నదో అది లేనిదవుతుంది. అయితే ఈ సూత్రం ఎలా కనాలి? పెద్దలను సేవించి గనవలే బుద్ధి సాక్షియు గరని పరమిది. పెద్దలైనటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయకులైనటువంటి వారిని సేవించి దీనిని తెలుసుకోవాలి. బుద్ధి సాక్షి కననటువంటి పరిపూర్ణమది. బుద్ధి వల్ల కాదు, నీ మహత్వ వల్ల కాదు, అలానే దానికి ప్రతిబింబమైనటువంటి నీ జ్ఞానం వల్లను కాదు, అదే సర్వసాక్షి. అలాంటిది పరిపూర్ణం, హద్దు లేనిది, పెద్ద నవనిధి.
దానికి హద్దు లేదు. హద్దు ఉన్నది ఏది? ఈ బుద్ధి అనేటువంటి సర్వసాక్షి, దీనికి హద్దు ఉన్నది. అయితే ఇది వ్యర్థులకు తెలియంగా రానిది, వ్యర్థవాదములైనటువంటి ఆటలు ఆడేటువంటి వారికి తెలియరానటువంటిది ఈ పరమ గోప్యము అని సంవిత్ నిరసన గావిస్తూ ఉన్నారు. చాలా ఎంతో గురు అనుగ్రహంతో తేట తెల్లం కావలసినటువంటి విచారణ ఇది. జై గురుదేవ. తర్వాత మిత్ర కందాలతో రేపు ముచ్చటించుకుందాం.